హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలానే బాగున్నానండి. మా పిల్లలైతే లేచారు ముగ్గురు కూడా. అయితే నేను ఇప్పుడు బెడ్షీట్స్ అన్నీ సర్దేసి, మంచాలు అవన్నీ లోపల పెట్టేసి, బెడ్ కూడా సర్దేసి ముగ్గురు పిల్లలకైతే అక్కడ పెట్టేశాను. పెట్టేసి ఇక్కడైతే చెత్త అంతా ఊడుస్తున్నాను. ఈ పని అయిపోయాక పిల్లలకి బ్యాగులు అవన్నీ సర్దేసి నెక్స్ట్ నేను వాళ్ళకి స్నానాలు చేయించడమే. అయితే ఇక్కడ తుడిసిన తర్వాత చూడండి, నేను వేడి నీళ్ళు అయితే గ్యాస్ మీద పెడితే మనకు అవ్వదు కదా, సో అందుకనేసి నేను అక్కడ కుక్కర్ ఉంది, ఆ కుక్కర్లోనే నేను గ్యాస్ వాటర్ అయితే హీట్ చేస్తాను ఫ్రెండ్స్. అది అందులో అయితే నాకు త్వరగా అవుతుంది. ఒక అరగంట ముందు పెట్టేసుకుంటే ఇద్దరు పిల్లలకి సరిపోతుంది. వాళ్ళు వెళ్ళిపోయాక పాపకి స్నానం చేయించాలి కాబట్టి అంతగా ప్రెజర్ ఉండదు. సో అందుకనేసి నేను వాళ్ళకి ఫస్ట్ రెడీ చేస్తున్నాను. మాయిశ్చరైజర్ అయితే అప్లై చేస్తున్నాను, ఎందుకంటే ఎంటర్ వచ్చింది. పైగా అంతకుముందు కూడా నేను వాడతాను, పాపకైతే మాయిశ్చరైజర్ వాడతాను స్నానం చేయించాక. ఇక్కడ తనకి రాసాక బాబు కూడా రాయాలి. రాసాక వాళ్ళిద్దరికీ టిఫిన్ పెట్టేసి నెక్స్ట్ మన పనులు ఏమైనా ఉంటే చూసుకోవాలి. బ్యాగ్స్ అయితే సర్దేశాను. మార్నింగ్ లేవగానే చాలా హడావిడి అయితే మా ఇంట్లో ఉంటుంది. ఎందుకంటే మాకు ముగ్గురు పిల్లలు, పైగా చిన్న పిల్లలు. వాళ్ళకి స్నానాలు చేయించి వాళ్ళ థింగ్స్ అన్నీ రెడీ చేయాలి మనమే కదా, ఎందుకంటే వాళ్ళకి తెలియదు, చిన్న పిల్లలు. టిఫిన్ కూడా పెట్టుకొని తినడం రాదు మా పాపకైతే. అందులో కూడా రెండు ఇడ్లీలు వేస్తే అందులో ఒక ఇడ్లీ తీయమంటుంది. తినరు సరిగ్గా అసలు పిల్లలు, ఎంత నరకమో కదా పిల్లలు అసలు తినరు. చాలా బాధ వేస్తుంది మా పాప గురించి తలుచుకుంటే ఒక్కొక్కసారి. అసలు ఫుడ్ తిందు, ఎలా ఉంటుందో ఏటో అసలు అర్థం కాదు. సన్నంగా ఉంటుంది, చాలా బాధపడతాను నేను తన గురించి. ఉండేటప్పుడు తిట్టేస్తాను స్కూల్కి వెళ్ళే హడావిడిలో, కానీ వాళ్ళు వెళ్ళిపోయాక చాలా బాధ అనిపిస్తుంది. ఏం తినరు, హడావిడి అయిపోతారు. సరిగ్గా ఇంటికాడ ఉన్నప్పుడు కూడా తినరు, ఏంట్రా బాబు అనిపిస్తుంది. ముగ్గురు పిల్లలు ఏంట్రా నాయన అన్నట్టు అనిపిస్తుంటుంది ఒక్కొక్కసారి, కానీ తప్పదు, కావాలని చేసుకున్నదే మేము. అయితే ఇక్కడ మా పిల్లలు టిఫిన్ తింటున్నారు. కావాలని పిల్లలు ముగ్గురు పిల్లలు పెంచగలం పెంచగలం పెంచలేకపోతాం, అది సెకండరీ. మేము ముగ్గురు పిల్లలు కావాలని డిసైడ్ అయ్యాం కాబట్టి అది అలా జరిగిపోయింది అంతే. సో అందుకు అందుకే ఇక్కడైతే మా పిల్లలు టిఫిన్ తింటున్నారు. టిఫిన్ అయితే పెట్టేసి నేనైతే మా మా పాప దగ్గరికి వెళ్తున్నాను. వీళ్ళకి టీవీ ఆన్ చేయాలంటే టీవీ కూడా ఆన్ చేసి పెడితే వాళ్ళు తింటారు. ఇదిగోండి మా బాబు కొంచెం పర్లేదు, మా పాప అయితే అసలేం తినదు. ఒక ఇడ్లీని కూడా కెతుకుతుంది. పాలు మరగేసి ఇచ్చాను, అయినా సరే గ్లాసు పాలను ఇంకా హాఫ్ ఉంచుతుంది. అదేంటో మరి నాకు అర్థం కాదు. ఇదిగోండి ఇక్కడైతే మా పాప మా పాప అయితే చక్కగానే ఆడుతుంది, మంచిదాయమ్మ మా బుజ్జి తల్లి. ఇక్కడైతే ఎండ దగ్గర కూర్చున్నారు మా ఆయన మా పాపని ఎత్తుకొని. సో మేమైతే ఇక్కడ జడలేస్తున్నాను.
ఇక్కడైతే పాపకి జడలేస్తున్నాను. ఉన్ని నాలుగు ఎంట్రుకలు కానీ బా రెండు జడలు వేయమంటుంది. రెండు జడలు ఎలా వేయాలో తెలియట్లేదు. వాళ్ళ డాడీ ఉన్నాడంటే దాని యాక్టింగ్ మొత్తం ఇంకా మామూలుగా ఉండదు, ఏం అనడానికి ఉండదు పాపకి, అస్సలు ఏం అననివ్వడు. అయితే ఇక్కడ జడలు వేస్తున్నానా, జడ బాగోలేదు, ఇది బాగోలేదు, అది బాగోలేదు, అలా బాగోలేదు అంటుంది. రెండు జడలు ఏమన్నది తనే, ఇంకా బాగోలేదని చెప్పింది తనే. బా ఒకలా కాదమ్మా ఈ పిల్లలు. చిన్నపిల్లల పేరెంట్స్ ఉన్న వాళ్ళందరూ ఎంతేనా? మాకైతే గొప్ప టాస్క్ రా బాబోయ్. మార్నింగ్ లేస్తే చాలు ఇలాగ హడావిడి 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 అయిపోతుంది. పాపకైతే నేను జడలు వేస్తాను, జడలు బాగోలేదు అన్నదని ఇప్పేసి మరీ వేసాను, మీరు చూసారు కదా. అయితే వాళ్ళ డాడీకి అయితే చెప్తుంది, కంప్లైంట్లు అయితే మామూలుగా ఉండవు. పాపకి రెండు జడలు చూడు సైడ్ అయ్యేసరికి ఇద్దరు ప్రేమలు స్టార్ట్ అయిపోతాయి. అయితే ఇప్పుడు నేను ఎక్కడైతే పౌడర్ రాస్తున్నానో, పౌడర్ అంతా అయిపోయాక బ్యాగులన్నీ సర్దేశాను కాబట్టి వాళ్ళు వెళ్ళిపోవడమే. చూస్తున్నారు కదా మా పాప చాలా హైపర్ యాక్టివ్ మా పాప. మా బాబుగాడు అయితే మా పాపని ఎత్తుకున్నాడు. ఇక్కడైతే మా ఈ అబ్బాయి ఉన్నాడు కదా, ఈ అబ్బాయి వేరే అబ్బాయి అనమాట. ఆ అబ్బాయి మా బాబు మా పాప స్కూలే. సో వాళ్ళ పేరెంట్స్ వచ్చి అయితే తీసుకెళ్ళిపోమన్నారు, ఎందుకంటే మా ఆయన ఆటో కదా. సో ఎప్పుడు మా పిల్లలతోనే వెళ్తాడు ఆ అబ్బాయి. ఒక్కొక్కసారి మా ఆయనకి అవ్వకపోతే వాళ్ళు తీసుకొస్తారు అనేసి. అలానే ఏం కాదులేండి, వాళ్ళకి వెహికల్ ఏం లేదు, సో అందుకనేసి. అయితే మా పిల్లలైతే ఇక్కడ బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నారు. మా ఆయన ఇటువైపు వస్తారని నేను చూస్తున్నాను కానీ ఇటువైపు రాలేదు, బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళారు. పిల్లలైతే ఆటో ఎక్కేసారు ఫ్రెండ్స్. సో వాళ్ళు వెళ్ళిపోయాకైతే మేమైతే అంగన్వాడికి వెళ్ళాలి. మా బాబు మా పాప స్కూల్ దారి అయితే ఇదే. మా ఆయన ఆటో డ్రైవరు. మా బండిలోనే మా పిల్లలు వెళ్తున్నారు. మా పాప మా బాబు వెళ్ళిపోయాక మేము అంగన్వాడికి వెళ్ళాలని చెప్పాను కదా, సో దానికోసం నేను ఇంటి దగ్గర అయితే రెడీ అవుతున్నాను. మా ఆయన అయితే పిల్లలకి తీసుకొని స్కూల్కి వెళ్తున్నారు. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిపోయాక మేము అంగన్వాడికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఎక్కడైతే చూడండి ఈ థింగ్స్ అన్నీ మేడం గారే చేతితో చేశారంట. అయితే మేడం గారు అయితే ఎక్కడైతే పిల్లలకి స్వీట్స్ పంచుతున్నారు. ఈ పని అయిపోయాక మేమైతే పిల్లలకి పికప్
పిల్లలకైతే పికప్ చేసుకోవడానికి అయితే వచ్చాము. టైం అయితే ఫోర్ అయింది. చిన్నపిల్లలతో మళ్ళీ ఈవినింగ్ అయిపోతే అవ్వదు కదా, అందుకని యూనిఫామ్స్తోనే పిల్లలకైతే బీచ్కి అయితే తీసుకెళ్ళిపోయాము. ఇటు నుంచి ఇటే మా చుట్టాలు వచ్చారని చెప్పాను కదా, వాళ్ళైతే బీచ్ చూడాలన్నారు ఫ్రెండ్స్. అందుకని పిల్లలతోని బీచ్కి అయితే వచ్చాము. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.